రత్తాలు అయితే మనం అన్న అయితే ఇరవై ఐదు రూపాయలు చెప్తున్నాం అనమాట. మనం వచ్చేసి ఇరవై రూపాయల లెక్క అయితే మాట్లాడినాం. అన్ని బస్తాలు ఆరు బస్తాలని ఆరు బస్తాలు అయితే వేసుకొని అమ్ముతున్నాం అనమాట. ఈరోజు మాల్ చాలా తక్కువ ఉంది దుకాణం మీద, అందుకని. ఈ షాప్ నెంబర్ వచ్చేసి నాలుగు నెంబరు బాలరాజు అన్న దగ్గర తీసుకున్నాం మనం. మాల్ నెంబర్ వన్ చూసుకోవచ్చన్నా. మన మాల్ అయితే ఎట్లుందన్నమాట. నంబర్ వన్ మాల్ ఉంది. ముప్పై రూపాయల ధర అయితే పెట్టినాం అనమాట. ఆరు బస్తాలు అయితే వేసినాం. ఇరవై రెండు షాప్ నెంబర్ మనది. క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంది. చూద్దాం ఈరోజు గిరాకీ ఎట్లా ఉండబోతుంది ఆ రోజు. బాబాయ్ రతాలే అలా
చీర నిన్న
మాల్ అయితే చూసుకోవచ్చు అనమాట. గిరాకీ అయితే సరళ ఉంది. ఇప్పుడిప్పుడే చాలా అవుతుంది మార్కెట్ మొత్తం ఈరోజు. మా సేట్ అయినా శ్రావణ్ సేట్ ఇంకా అమ్మలేరు వస్తారు. ఒక పదిహేను కిలోలు అయితే అమ్మినాం అనమాట. ఇప్పుడైతే మనం చూడవచ్చు మాల్టీ అయితే క్వాలిటీ నెంబర్ వన్ క్వాలిటీ అయితే ఉంది. ఎనభై కిలోల బస్సు అయితే ఉందన్నమాట. అది బోని అయితే ఎనిమిది పదిహేను కిలోలు అయితే అమ్మినాం. ఇప్పుడు ముప్పై రూపాయలకి అయితే అమ్మినాం. లోపల కూడా జర మిక్స్ ఉందన్నమాట. మాలు చూర చూర మిక్స్ ఉంది జర చూసుకోవచ్చు. ఖాళీ రే మాల్ అయితే చూడొచ్చు ఈ విధంగా ఉంది అనమాట మన దగ్గర అయితే. ఇప్పుడు ఇంకా రెండు బస్తాలు అయితే మిగిలినాయి. గిరాక్ అంతా నార్మల్. ఓమ్మా నడవమ్మా నడు. ఏళ్ళే ఏళ్ళే ఇక్కడ ఇక్కడ మారి మాడు.
चेहरा नहीं दिखता मोबाइल में, कैसे करना वीडियो?
ఇంకా సంచిన్నర అయితే ఉందన్నమాట.
चेहरा ही नहीं दिखता उनका।
గిరాక్ చాలా స్లోగా ఉంది బజార్లో.
సాలే ఒకసారి చూడరా ఇటు. నమస్తే చెప్పు. అటువంటిది గిరాకీ అయితే లేదన్న, రత్తాలు అయితే వేసుకున్నాం. గిరాక్ మొత్తం డౌన్ ఉందన్నమాట. ఇరవై రూపాయల లెక్క తెచ్చినాం. లాస్ట్ ఇరవై ఐదు రూపాయలు కూడా అమ్ముతున్నాం. ఇరవై రెండు ఇరవై మూడు రూపాయల లెక్క కూడా అమ్ముతున్నాం అనమాట. ఇంకా ఒక బస్తా మిగిలింది అక్కడ తోరు. ఇంకా అర్ధ బజార్ మొత్తం ఖాళీ అయిందన్న, ఇంకొక బస్తా మిగిలింది. గిరాకీ లేదు మొత్తానికి. అమ్మేసేయాలి ఇది ఎట్లయినా, ధరకు ధరనే వచ్చేసి అమ్మేసేయాలి. మొత్తం కావాలా?
ఇరవై మూడు పెట్టు.
ఇరవై ఐదు రూపాయలు వస్తాయి. ముప్పై రూపాయలు అమ్మినా ఇరవై ఐదు రూపాయలు వస్తుంది చూడు.
ఇరవై మూడు పెట్టాను.
ఇరవై ఐదు రూపాయలు వస్తామా?
ఇరవై మూడు పెట్టు.
ముప్పై తక్కువ అమ్మలే, అది తీసుకోవాలి.
కదా
ముప్పై తక్కువ అమ్మలే, పది బస్తాలు అమ్మినా మనం చెప్తున్నా. ఇరవై ఐదు రూపాయలు వస్తుంది చూడు.
ఇరవై మూడు.
రాదు రాదు, రెండు రూపాయలు కాడ వచ్చేది ఏం లేదు ఆడ.
అమ్మాయిలు పది రూపాయలు కూడా ఇచ్చినది.
ఇంకా వంద కావాలి.
ఇస్తా.
వంద రూపాయలు.
వేసేటప్పుడు ఇస్తా, వేసేటప్పుడు ఇస్తా, బండి వేసేటప్పుడు.
సరే,
అమ్మాయిలు కూడా ఉంది చూడు అందులో.
ఇంకా వంద రూపాయలు రావాలి నాకు.
ఇస్తా. అమ్మాయిలు మళ్ళీ తీసుకునేవు.
ఏం లేదు, వేస్తావు. అయిపోయింది నాకు, కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఆరు బ్యాగులు అయితే వేసుకున్నాం అనమాట. నాలుగు వందల అరవై కేజీలు అయితే వచ్చింది. మనకి ఇరవై రూపాయలు ధర అయిందనమాట. మనం ఇరవై ఐదు రూపాయలు అమ్మినాము. మనం టోటల్ సేల్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు. మనం కట్టాల్సింది తొమ్మిది వేల రెండు వందలు కట్టినాము అనమాట. ఈరోజు లాభం వచ్చేసి ఇరవై మూడు వందలు.